Hello friends, welcome back to our channel. Hindu మతంలో గంగా నదికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ నది హిందూ సనాతన ధర్మంలో నదులలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. ఈ నది హిమాలయాల్లో జన్మించి వారణాసి, ప్రయాగ, హరిద్వార్ మీదుగా ప్రయాణిస్తూ ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. భారతదేశంలో గంగకు తల్లి హోదా ఇవ్వబడింది. అంతేకాదు, గంగమ్మ తల్లి, పావన గంగా, గంగా భవానీ ఈ నదిని హిందువులు స్మరిస్తారు. నీరు అన్న పదానికి సంస్కృతంలో గంగా అన్న పదాన్ని ఉపయోగిస్తారు. గంగా నది పొడవు దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. గంగా తలావ్ అంటే గంగా సరస్సు అని అర్థం. ఇది హిందూ మహాసముద్రం నుంచి పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో లేకు లేకు తూర్పున కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ పవిత్ర సరస్సు. ఇది మారిషస్లోని అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశంగా పరిగణించబడుతోంది. భారతదేశం వెలుపల ఉన్న అతి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి. సరస్సు ఒడ్డున శివమందిరం ఉంది. హిందూ మతం యొక్క ప్రధాన దేవతలలో ఒకరైన శివునికి అంకితం చేయబడింది. గంగా దేవత, గణేష్ వంటి ఇతర దేవతలకు అంకితం చేయబడిన ఆలయాలు గ్రాండ్ బాసిన్ వెంట ఉన్నాయి. పురాణాల ప్రకారం ఆది దంపతులు శివుడు, పార్వతి భూమి చుట్టూ తిరుగుతూ భూలోకవాసులను రక్షించేందుకు పరమశివుడు గంగామాతను తన తాళాలలో సమతుల్యం చేస్తున్నాడు. అప్పుడు శివుడు ఒక అందమైన ద్వీపాన్ని చూసి అక్కడ దిగారు. అక్కడ అనుకోకుండా కొన్ని పవిత్ర గంగా చుక్కలు గొయ్యిలో పడటం వలన ఒక చిన్న సరస్సు ఏర్పడింది. ఈ పవిత్ర సరస్సును నేడు గంగా తలాబ్ అని పిలుస్తారు. మారిషస్ ద్వీపంలో ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో ఒక గొప్ప తీర్థయాత్ర నిర్వహించబడుతుంది. ఇక్కడ వేలాది మంది హిందువులు ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారు. అగ్నిపర్వతం బిలం వద్దకు కాళ్లకు చెప్పులు లేకుండా కష్టతరమైన ప్రయాణం చేస్తారు. పోర్ట్ లూయిస్ నుంచి లే సెయింట్ గెరాన్ వరకు ఉన్న రహదారిలో అనేక తమిళ, హిందూ దేవాలయాలు కనిపిస్తాయి. మహాశివరాత్రి సమయంలో భక్తులకు పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. చాలామంది యాత్రికులు తమ ఇళ్ల నుంచి ఆలయానికి పాదరక్షలు లేకుండా నడిచి హిందువులు చాలామంది కన్వర్లను సరస్సుకు తీర్థయాత్రకు వెళతారు. హిందువులు పెద్ద పెద్ద ఆలయాలను నిర్మించారు. ఇప్పుడు అతిపెద్ద విగ్రహాలను కూడా ఆవిష్కరిస్తూ ఉన్నారు. హనుమాన్ విగ్రహాలు భారత్లో చాలా ఉన్నాయి. అతిపెద్దదైన విగ్రహాలు కూడా ఉంటాయి. భారత్ బయట కూడా వివిధ దేశాల్లో హనుమంతుడి విగ్రహాలు ఉంటాయి. కానీ భారత్ తర్వాత అమెరికాలోనే అతిపెద్ద అమెరికా విగ్రహం ఏర్పాటైంది. అందరూ కలిసి అతిపెద్ద హనుమాన్ విగ్రహాన్ని నెలకొల్పారు. ఆధ్యాత్మికత ఉట్టిపడే కార్యక్రమాలతో ప్రాణ ప్రతిష్ఠ కూడా నిర్వహించారు. ఈ విగ్రహం భారత్ కాకుండా ఇతర దేశాలన్నింటితో పోలిస్తే అతిపెద్ద విగ్రహం. అమెరికాకే బ్రాండ్గా ఉండే న్యూయార్క్లోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ నూట యాభై ఒక్క అడుగులు ఉంటుంది. ఈ విగ్రహం ఏర్పాటు వెనుక చిన్నజీయర్ స్వామి కృషి ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. నార్త్ అమెరికా హిందూ సమాజంలో అనేక కార్యక్రమాలు చేపట్టారని, చిన్నజీయర్ ఎన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నామని వారు చెబుతున్నారు. అందుకే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామి కూడా హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.